Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో మార్నింగ్ అంది నేను ఒక హౌస్ పోస్ట్ చేశానండి. చాలామంది కస్టమర్స్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ దాని గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు అండ్ వీడియో ఏదైనా ఉంటే ప్రొవైడ్ చేయమని అడుగుతున్నారండి. సో ఈరోజు మార్నింగ్ నేను వెళ్ళి వీడియో తీసి సెండ్ చేశానండి ఆ ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్. పర్టికులర్గా మీరు కాల్ చేయొచ్చు, విజిట్కి రావచ్చు. ప్రాపర్టీ అనేది మిస్ చేసుకోవద్దండి. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెయిట్ చేయమని. ఏదైనా ఒక మంచి ప్రాపర్టీ వచ్చిందనుకో నేనే మీకు ముందే చెప్తున్నాను సార్, కొన్ని రోజులు వెయిట్ చేయండి, ఏదైనా మంచి ప్రాపర్టీ వస్తే 100% మూవ్ అవ్వచ్చు అని చెప్తున్నాను. సో పర్టికులర్గా మన యాక్చువల్గా కంప్లీట్ డీటెయిల్స్ అని మెన్షన్ చేద్దాం. లొకేషన్ మనకి KVR estate అండి. మనకి తెలిసిందే కదా KVR estate అండి. KVR estate అనేది మనకి రామనారాయణ టెంపుల్ దగ్గరలో ఉండిందండి. డిమార్ట్కి 2.5 km distance ఇది. ఈ లేఅవుట్లో యాక్చువల్గా ఏంటంటే square yard cost only 24, 23, 25 బౌండేషన్లో ఉందండి. మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఏదైనా ఫేసింగ్స్ బట్టి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అయితే ఇంకా చాలా ఎక్కువగా వెళ్తుందండి. అండ్ సెకండ్ ఏంటంటే KVR ఎస్టేట్లో స్టేట్ బ్యాంక్ అంది లోన్ 100%. మీకు తెలిసిందే కదా, ఇది VMRDA UDA లేఅవుట్. ఏంటి SFT అనేది కంప్లీట్గా ఇది 30 x 60 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్గా 1800 SFT వస్తుంది. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అంతా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుందండి. కంప్లీట్గా A to Z అనేది పెయింటింగ్స్, పుట్టి, సీలింగ్, వుడ్ వర్క్తో సహా హౌస్ అనేది చాలా చక్కగా డిజైన్ చేశారు. మీరు ఒకసారి చూడండి. ఒకసారి పైన ఏంటంటే వాళ్ళు గెస్ట్ హౌస్ పర్పస్గా ఏదైనా పూల మొక్కలు పెంచుకోవడానికి సంథింగ్ ఇంకేదైనా పెట్టుకోవడానికి రీసెంట్లీ అండి షెడ్ అంది వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి మామూలుగా పెట్టుకున్నారండి. మీరు ఒకసారి దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది, వీడియో రూపంలో కాకుండా. దాంట్లో ఏంటంటే మనం ఏదైనా పూల మొక్కలు కానీ ఇంకేమైనా ఎక్స్ట్రాడినరీ ఏమైనా పెంచుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా దాని మీద ఇంకా సెకండ్ ఫ్లోర్ వేసుకోవాలనుకో సార్, తక్కువ రేట్లో ప్రైస్ అయిపోద్ది. ఒక 25 lakhs నుంచి 30 lakhs మధ్యలో కన్స్ట్రక్షన్ అయిపోతుంది సార్. ఓనర్ గారు మనకు చెప్పిన ప్రైస్ ఏంటంటే 85 lakhs చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే చాలా మంచి ప్రైస్ కంది తగ్గే అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను సార్, ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు ఒకసారి. ఎందుకంటే చెప్తున్నాను, ఇలాంటి ప్రాపర్టీ అనేది రీజనబుల్గా వస్తుంటాయి మ్యాక్సిమం. సో ఫర్దర్గా ఏవైనా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. మన Vizianagaram properties ఛానల్లో ఇట్లాంటి హౌసెస్ చాలా చక్కగా అంటే రీజనబుల్గా దొరుకుతుంటాయి. ఎందుకంటే ల్యాండ్ వాల్యుయేషన్ ఇక్కడ 50 lakhs అండి, మీరు అర్థం చేసుకోవచ్చు కంప్లీట్గా. సో ఇంకేదైనా ఈ లేఅవుట్లో మనకి బిట్లు కావాలన్నా బిట్లు ఉన్నాయండి, రీజనబుల్ ప్రైస్లు. ఇంకా లేదా అయ్యన్నపేట లేదా కామాక్షి నగర్లో ఆ సరౌండింగ్లో ఏవైనా బిట్లు ఏమైనా కావాలంటే చాలా చాలా మంచి బిట్లు ఉన్నాయండి. ఉడా లేఅవుట్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్నా మంచిగా ఉన్నాయి, ప్రాబ్లం లేదు సార్.